దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు లేఖనాల ద్వారా మాట్లాడుచున్నాడు. దావీదు ప్రార్థన చేసేటప్పుడు నేను యెహోవాకు మొరపెట్టాను, నాకు ఉత్తరం ఇచ్చును అని చెప్పేసి మరి దావీదు అంటున్నాడండి. నిజంగా నేను చేస్తున్న ప్రార్థనకి దేవుడు జవాబిచ్చాడు. మొన్నటి కాల సమయంలో మరి మా పాస్టర్ గారు ఒక మాట అన్నారండి, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు జీతం ఇస్తాడు అని చెప్పినప్పుడు నేను నిజంగా ప్రార్థన చేశానండి. చూడండి, నాకు కావాల్సిన అవసరత కొలది నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? నా ప్రార్థన ఆలకించి నా బ్యాంక్ కానుక పంపించారండి. హల్లెలూయా! ఎంత గొప్పవాడు మన దేవుడు. చూడండి, ఒక్క క్షణం నువ్వు ప్రార్థన చేస్తే చాలు, నీ అక్కర్లు దేవుడు తీర్చే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు అని చెప్పేసి మరి లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నప్పుడు నువ్వు ఏ విధమైన ప్రార్థన చేస్తున్నావు, ఏ విధంగా పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో నువ్వు దేవుణ్ణి ఆరాధించు. నీ అక్కర్లకు నువ్వు దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు సహాయం చేస్తానని చెప్పి చెప్తున్నాడు అండి. ఆ విధంగా ప్రార్థన చేసి నీ ప్రతి అవసరతలు, ప్రతి అక్కర్లు కూడా దేవుడు తీరుస్తానని చెప్తున్నాడు. నా జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో కూడా దేవుడు చేస్తానని చెప్పేసి చెప్తున్నాడండి.